సంతోష్ ఎస్ఎంపై మేడ్చ మల్కాజ్గిరి జిల్లా కార్యదర్శి ఈ రోజు సీఎంఆర్ టెక్నికల్ క్యాంపస్ లో అమ్మాయిల వాష్ లో సంబంధించి సెల్ఫోన్ పెట్టి కెమెరా పెట్టి వాళ్ళ వీడియోలు సంబంధించి తానాలు చేస్తున్న వీడియోలు కూడా రికార్డ్ చేసి ఆ రికార్డ్ చేసి బయటకు పంపించి అమ్మాయిలను ర్యాగింగ్ చేస్తా ఉన్నారు మెయిల్ చేస్తా ఉన్నారు ఈ ఘటన సంబంధించి సీఎంఆర్ కళాశాలలో ఈ మొదటిసారి కాదు ఈ ఘటనకు సంబంధించి అనేక సార్లు అనేక జరిగినప్పటికీ కూడా ఎలాంటి చర్యలు కూడా హైర్ ఎడ్యుకేషన్ తీసుకోలేదు అంటే గతంలో మల్లారెడ్డి మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ చర్యలు తీసుకోలేదు ఇప్పటికైనా ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయినా అమ్మాయిలకు న్యాయం చేస్తుందా అని చెప్పేసి మాకు అనుమానం వస్తుంది ఎందుకంటే అమ్మాయిలకు సంబంధించింది రక్షణ లేకపోవడం సిఎంఆర్ కళాశాలలో అసలు అమ్మాయిలకు రక్షణ లేదు ఈ రోజు గోపాల్ రెడ్డి మాత్రం అనేక సార్లు అమ్మాయిలకు సంబంధించి రక్షణ ఇచ్చే కళాశాల మాదే అని చెప్పేసి మల్లారెడ్డి గోపాల్ రెడ్డి సభలు దాచుకున్నా కూడా ఈ రోజు కళాశాలల్లో ప్రభుత్వమే స్వయంగా తీసుకొచ్చి అనేక చట్టాలు తీసుకొచ్చినప్పుడు కూడా అమ్మాయిలకు రక్షణ లేకపోవడం అంటే ప్రభుత్వం నిర్లక్ష్యంగా భావిస్తా ఉన్నాం కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించి సిఎంఆర్ కళాశాల గుర్తింపు రద్దు చేయాలి అదేవిధంగా గోపాల్ రెడ్డి పైన క్రిమినల్ కేసు బుక్ చేయాలి ఈరోజు వాటర్ సంబంధించింది అమ్మాయిలను గెదిరించి ఈ రోజు కళాశాలల్లో అమ్మాయిలు నిర్బంధం చేస్తా ఉంది ఈ రోజు నిర్బంధం చేసి ఎవరు వాయిస్ చెప్తే వాళ్ళని టీసీ ఇస్తాం కళాశాలను డిపార్ట్ చేస్తాం అని చెప్పేసి అనేక వాగ్దానాలు ఈరోజు హెచ్చరిస్తూ ఈరోజు కాదు గోపాల్ రెడ్డి మాకు ఇప్పుడే తెలిసింది రెడ్డి స్వయంగా ఫోన్ చేసి ఏ ఆర్గనైజేషన్ వచ్చినా కూడా విద్యార్థులు సహకరించకండి ఈరోజు అమ్మాయిలు కూడా వాయిస్ ఇవ్వద్దు మీడియాకు అని చెప్పేసి నిర్బంధాలు పెడతా ఉన్నారు అమ్మాయిల పైన నిర్బంధాలు పెడితే గోపాల్ రెడ్డి తెలుసుకో ఈ కళాశాల భవిష్యత్తు తక్కువ కాలమే కాబట్టి వెంటనే అమ్మాయిలకు న్యాయం చేయండి న్యాయం చేసేంత వరకు ఎస్ఎఫ్ఐ భారత హైదరా పోరాటాలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నారు